నిజంగా నేను చూస్తున్నాను సార్, అంత పెద్ద పండితులు ఎన్నో రోజులు కష్టపడి ఇక్కడ మన కోసం, మన ఊరి కోసం, మన లాభం కోసం ఎంతో దూరానికి ప్రయాణ బాధలకు ఓర్చి మన ముందు వచ్చి చెప్తుంటే వాళ్ళు బయట ఎందుకు నుంచుంటున్నారో, ఎందుకు తిరుగుతున్నారో, కొంతమంది ఫోన్లో మాట్లాడుకుంటున్నారు, కొంతమంది పక్కలతో మాట్లాడుకుంటున్నారు, కొంతమంది అత్తర్లు కొనుక్కుంటున్నారు, కొంతమంది టోపీలు కొనుక్కుంటున్నారు. అత్తరు కొనుక్కునే వాడికి అత్తరే దొరుకుతుంది, అల్లా యొక్క అనుగ్రహం దొరకదు. రాసి పెట్టుకోండి. నువ్వు ఇస్తిమాకు వచ్చావా, రాజకీయ మీటింగ్కి వచ్చావా? సార్ నిజంగా చెప్తా బాబు, ఆ చెట్టు కింద వాళ్ళు ఎందుకున్నారో అర్థం కావట్లేదు. ఆ చెట్టు కింద ఉన్నోళ్ళు, ఈ రోడ్డు మీద ఉన్నోళ్ళు, ప్లీజ్, పిల్లలంటే తిరుగుతున్నారు సార్. ఎవరికైతే కుర్చీలో కూర్చున్నటువంటి అర్హత లేదో మీరందరూ ఎందుకు కుర్చీలో కూర్చున్నారో తెలియటం లేదు. ఏదో సినిమా ఫంక్షన్కి వచ్చినట్టు లేదా రాజకీయ సమావేశానికి వచ్చినట్టు ఎవరు పనుల్లో వాళ్ళు. నిజంగా ఏ ఊరిలో ఇస్తిమా పెట్టామో ఆ ఊరోళ్ళు ఇంటర్లో అసలు. పాపం వాళ్ళు ఆ టెంట్ సామాన్లు చూసుకోవడం, ఆ భోజనాలు చూసుకోవడం, వాళ్ళకి ఏర్పాట్లు చూసుకోవడం. మరి ఇస్తిమా పెట్టుకుని మన ఊరికి ప్రయోజనం ఏంటి సోదరులారా? సార్ ఏంది వినపడతాం లేదా సార్? లేండి ప్లీజ్, రండి, దగ్గర రండి, దగ్గర జరగండి సార్. ఆ చెట్టు కింద ఉన్నోళ్ళు ఇప్పుడు కూడా వినపడతలా బహుశా మీకు. మీరే మీరు ఎందుకు అక్కడ నించున్నారో అర్థం కావట్లేదు సార్. చాలా విచిత్రంగా ఉంది. అస్తగ్ఫిరుల్లాహ్, నౌజుబిల్లాహి మిన్ జాలిక్. అల్లాహ్ యొక్క వాక్యాలు, అలం యాతికుం నజీర్ కాలు బలా కద్ జానా నజీర్. మీ ముందు అల్లాహ్ యొక్క వాక్యాలు చదువుతుంటే, మీ ముందు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాటలు మాట్లాడుతుంటే, నిజంగా నీ గుండెలో విశ్వాసం ఉంటే నువ్వు విధేయత చూపించాల్సింది ఇదేనా? మాట్లాడుకోవటం, తిరగటం, అస్తగ్ఫిరుల్లాహ్ ఏంటి సార్? ఒకవేళ ఈ రోజే మన జీవితంలో ఆఖరి రోజైతే, ఈ రోజే నువ్వు చచ్చిపోయి సమాధిలో పూడ్చిపెట్టబడితే, ఆ సమాధిలో దైవదూతలు అడిగేటువంటి ప్రశ్నలకు నీ దగ్గర సమాధానాలు ఉన్నాయా సార్? నిజంగా ఎంతమంది ఐదు పూట్ల నమాజులు జమాత్తో చదివేటువంటి వాళ్ళు ఉన్నారు మనలో? ఈ రోజు ఇస్తిమా అంటే మంచి డ్రెస్ వేసుకుని, అత్తరు పూసుకొని, టోపీ పెట్టుకుని వచ్చాం. మసీదుల్లో నమాజ్ చదివే వాళ్ళు లేరు సోదరులారా. ఈరోజు అవిశ్వాసులు మోచేతి నీళ్లు తాగాల్సి వస్తుందంటే కారణం మనమే. నీకు అల్లా మీద ప్రేమ లేదు, నీకు కలిమా మీద ప్రేమ లేదు, నీకు నమ్మ మసీదు మీద ప్రేమ లేదు. శుక్రవారం ఒకప్పుడు వస్తాం, ఒక్కరోజు వస్తాం, మళ్ళీ శుక్రవారం దాకా రావు.
సోదరులారా, జీవితం తాత్కాలికం, క్షణభంగురం. గాలిలో దీపం లాంటిది, నీటి మీద బుడగ లాంటిది. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎట్లా చచ్చిపోతాడో ఎవరికి తెలియదు. పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళి మట్టిలో పనుకున్నారు, మనం లెక్కేంటి సార్? మిలీనియన్ మహానుభావులు అనుకున్న వాళ్ళెందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయారు. పెద్ద పెద్ద సైంటిస్టులు, శాస్త్రవేత్తల సైతం లోకాన్ని వీడారు. అంతరిక్షంలో విహరించిన వాళ్ళు, సముద్ర భూగర్భంలోనకెళ్ళి పరిశోధనలు చేసేటువంటి వాళ్ళు, జీవరసాయన శాస్త్రవేత్తలు, పెద్ద పెద్ద మేధావులు అనుకున్న వాళ్ళే మట్టిలో పనుకున్నారు. మనం కూడా వెళ్ళిపోతాం. ఎన్ని రోజులు బ్రతుకుతామండి లోకంలో? కానీ దురదృష్టవశాత్తు ఈరోజు అల్లా గురించి మన ముందు చెప్తుంటే, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనాలు మన ముందు చెప్తుంటే, కనీసం వినయం, విధేయత, భక్తి ఏం చెప్తున్నారు అసలు? ఎందుకు ఎందుకు ఏర్పాటు చేశారు? ఇన్ని వేల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి ఇంత పెద్ద ఏర్పాట్లు చేసి, అన్ని వజూఖానాలు, అన్ని రకాలైన టాయిలెట్స్, ఇంతమందికి భోజనాలు, ఎన్ని డబ్బులు ఇట్టారు ఒక్కసారి ఆలోచించండి. నువ్వు ఇస్తిమాకు వచ్చి ఏమి నేర్చుకున్నాను? ఇస్తిమాకు వచ్చి ఏం విన్నాను? మా ఊళ్ళో ఇస్తిమా పెట్టారండి, ఇంతమంది వచ్చారు, అంతమంది పండితులు వచ్చారు, అయిపోయింది, వెళ్ళిపోయావు.